Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జూరాలకు చేరిన భారీ వరద, గేట్లు ఎత్తివేత. హైదరాబాద్ nivas news. Telangana వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. కుండపోత వర్షాలకు ప్రాజెక్టులకు వరద ఉధృతి పెరిగింది. గద్వాల జిల్లాలోని జూరాల ప్రాజెక్టు వరద ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టు ఇన్ఫ్లో 70,000, అవుట్ఫ్లో 37,267 క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 318.516 మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం 317.420 మీటర్ల వరకు నీరు చేరాయి. నీటి నిల్వ సామర్థ్యం 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 7.498 టీఎంసీలుగా ఉంది. జూరాలకు వరద ప్రవాహం పెరగటంతో ఆ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టును చూసేందుకు జనాలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. జూరాల నుంచి దిగువకు కృష్ణమ్మ పరుగులు పెడుతున్న దృశ్యాలను పర్యాటకులు తమ కెమెరాల్లో బంధిస్తున్నారు.
జూరాలపై ఆధారపడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి కోయిల్సాగర్, భీమా, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాలన్నింటినీ కూడా నీటిని విడుదల చేస్తున్నారు. అయితే పాలమూరు జిల్లాలో కృష్ణానదిపై ఆధారపడి ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలన్నీ రన్ అవుతున్నాయి. మరో పక్క ఇక్కడ ఆయకట్టు రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా జూరాల వద్ద ఎగువ దిగువ జూరాలలో.